बोलैछ नि आदा पु टु मान गाइदिनु जनता गर्न आवाज चलेर सर जय गुरु आदि लेभल जय जय किशोर जय जय किशोर पुलिस लो सहायता गर्ने पुलिस लो जय गर पुलिस लो सब चले पुलिस लो जय गरिन छ દોપર રાજામ દોપર રાજામ કલકના તાનીએ ને જઈએ કલકના તાનીએ ને જઈએ સરમા સાઈટ પર માડી બના સોસાયટી કો પોઈન્ટ વરલોક લોરીન પ્રોવાઇડર આમ સર 2 ગ્રામ પર સર નંબર 3 દર ચેન્જિંગ આડીરાવલ સર આડીરાવલ સર આગળ એન્ડાલે સર આડીરાવલ સર સર આડીવતર બનાયતા છે ચેરમેન ચેરમેન ડાયરેક્ટર બનાયતા છે આડીરાવલ એમર્જન્ટ ડાયરેક્ટર છે ચેરમેન બનાયતા છે આડીરાવલ બનાયતા છે ચેરમેન ફોન લીધાる સંતોષ રાવળ સર ગલિંગ વેમલે એમન લેજો આડીરાવલ સર આડીરાવલ ચેરમેન સાથે કોમનલે ચેરમેન કરે ಸಚಿ ಸರ್ ಗಣಿ ನಿಂಪೇ ಪದಗೇ ಲೋಕಲ್ ಅತಿ ಇಪ್ಪಡ మామిడిపల్లి గ్రామము ఆర్మూర్ టౌన్ మా సొసైటీ మా సొసైటీ వచ్చేసి గోవింద్పేట్ మా సొసైటీ నుంచి దాదాపు మామిడిపల్లి మామిడిపల్లిలో నూట యాభై నుంచి రెండు వందల ఎకరాల పరిధాన్యం ఇప్పటి వరకు కొనుగోలు చేయలేదు ఇప్పటివరకు కొనుగోలు చేయలేదు ఇప్పటి నుంచి సన్నరకం వాట్లు మాత్రం ఇప్పటిదాకా మామిడిపల్లిలో ఇంకా దాదాపు ఎనిమిది తొమ్మిది లారీలు సన్నరకం బాటలు ఉన్నాయి ఇప్పటికి పోయింది రెండు లారీలు మాత్రమే ఎందుకని ఆ సొసైటీ చైర్మన్ మైపల్లి గారిని ఫోన్ చేసి అడిగితే రైస్ రైస్ మిల్లలు మా దగ్గర తీసుకుంటలేరు గవర్నమెంట్ చెప్తుంది గవర్నమెంట్ తీసుకోమని చెప్తుంది కానీ రైస్ మిల్లు తీసుకుంటారు గవర్నమెంటే చెప్పింది కదా సన్న రకంగా పట్టు తీసుకోవాలని చెప్పి దానికి ఆయన పోలీస్ ఇస్తామని చెప్పింది కదా గవర్నమెంట్ కానీ అది మాకు తెలియదు అని చెప్పేసి మైపాల్స్ మా సొసైటీ చైర్మన్ మైపాలు అలాగే డైరెక్టర్సు వైస్ చైర్మన్లు ఒక్కరు కూడా పట్టించుకోరు ఎవరు కూడా పట్టించుకోరు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్ కానీ నెంబర్ లేకుండా లోడింగ్ చేసి పంపిస్తారు ఇక్కడ వాళ్ళు తీర్మానం చేసుకున్నారు సొసైటీలో ఏమని తీర్మానం చేసుకున్నారు డైరెక్టర్స్ నంబర్ లేకుండా ఎక్కడున్నా పోసుకున్నా కూడా అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళాలట ఈ గవర్నమెంట్ సొసైటీలో ఇలా జరుగుతున్నాయి డైరెక్టర్స్ వ్యవస్థ రైతులు మాత్రము రైతులకు సంబంధించిన వాటిని మాత్రము మీరు కొనుగోలు చేయరు లారీ తెప్పియారు పంపియ్యారు ఇప్పుడు అకాల వర్షాలు పడి ధన్యం ఇలా ఈ విధంగా అయింది ఇప్పటికి కూడా సంధించలేదు ఈ రోజు నేను వైపాల్ చైర్మన్ కాల్ చేసినా ఇందాక మార్నింగ్ కాల్ చేస్తే చేస్తుంది ఆల్రెడీ మేము లోడ్ చేపిస్తున్నాము ఎక్కడ చేపిస్తున్నావు నీ ఊరు నీ సొంత ఊరు కాబట్టి నీ ఇంటికంటే నీ గేట్లు తప్పుతారట నీ గోట్లు చెబుతారు నీ నీ కాలు అద్దలు కొడతారని చెప్పేసి నీటి దగ్గర నువ్వు లోడింగ్ చేయించుకుంటూ మాడ పిల్లల రైతులు పెట్టుకొని సార్ ప్రాజెక్టులో పడాలా కాళేశ్వరం ప్రాజెక్టులో పడాలా ఎక్కడ పోలే చెప్పండి మీరే చెప్పండి గవర్నమెంట్ కూడా పట్టించు ఆర్టీఓ గారు ఆర్టీఓ గారు జీసీఓ గారు మన రీసెంట్ ఫిట్నెస్ బ్యాక్ ఉంది వచ్చి అక్కల వర్షం పడితే ఆ రోజు మామిడిపల్లిలో వన్ వీక్లో మీ ఇక్కడ ఎక్కువ ధాన్యం కూడా ఉండదు లేపిస్తామని చెప్పేసి అడిగారు చెప్పారు డిసిబో ఒకరో చెప్పారు వాళ్ళు చెప్పేసి కూడా ట్వంటీ డేస్ అయిపోయింది ఇప్పటి కూడా ఏం లేదు ఈ రోజు రైతులందరూ రోడ్ ఎక్కి అన్న ఇంట్లో ఒక్కొక్కరు కూడా టీ తాగకుండా మార్నింగ్ మూడు గంటలకు వెళ్ళి పైన తాట్పతిలు కప్పుకుంటే ఏదో ఒక లారీ వచ్చే వాళ్ళ కొట్టేసేసలు వాళ్ళ వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకోవాలి రైతులు ఒక్కొక్కరు కౌలు కౌలుదారు ఉన్నారు కౌలుదారు కూడా ఒక్కొక్కరు పై ఐదారు ఎకరూ కౌలు తీసుకొని చేస్తున్నారు ఒక రైతు అయితే పచ్చళ్ళు అడుకోడు అతను ఈడ వేసుకుంటాడు అతన్ని మొత్తం అడ్లాంటి మునుకొలు ఆయన ఒక కౌలు ఆయన ఆయన ఏడుస్తున్నాడు పాపం ఆయన ఇంట్లో పడి ఇప్పుడు ఆయన భీమర్ అయి ఇంట్లో పడి పడుకున్నాడు ఎవరు దీనికి బాధ్యత ఎవరు గవర్నమెంట్ బాధ్యుల సొసైటీ బాధ్యుల ఎవరు డైరెక్టర్ బాధ్యుల ఎవరు బాధ్యులు అధికారు బాధ్యుల దీని గురించి కనిపించే నాయకులు లేరు అది ఏం గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు గవర్నమెంట్ ఏం చేస్తుంది ఎంవరు ఏం చేస్తున్నారు అధికారులు ఏం చేస్తున్నారు ఏం చేస్తారు పట్టించుకోండి కదా కొద్దిగా రైతుల బాధ్యత పట్టించుకోండి ఇది ఈ రోజు కన్నా ఈ రోజు ఇక్కడ నుండి ఇమీడియట్లీ పరిశీలి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి ఒక్క రోజులే ఈ రోజు రేపట్లోనే మాడుపల్లి ఉన్న గ్రామాల్లో ఉన్న ఒక్క అట్లా సంచి ఒక్క అట్ల కుప్ప కూడా లేకుండా ఆర్టీఓ గారు కానీ ఎమ్మె రిక్వెస్ట్ చేస్తున్నాం రైతు రైతుల దారి అందరం మాడిపల్లి రైతుల అందరికి ఎమ్ ఆర్టీ పాదాభి అందరం చేసి ఈ రోజు రేపటిలో రేపు పొద్దుగా ఆర్టీఓ ఆఫీస్కి వచ్చి మీకు పాలాభిషేకం చేస్తాం గవర్నమెంట్ కాదు మీకు చేస్తాం ఆర్టీఓ వారికి పాల పాలిషేకం చేస్తాం కలెక్టర్ గారు మీరు కూడా స్పందించాలి గత రెండు నెలల నుంచి ఎండ పోసి ఉంటాపల్ల చేసి ఎండ పెట్టి మ్యాచ్ వచ్చినాయని సంచులు ఇచ్చిండ్రు సంచులు ఇచ్చిన తర్వాత సుఖ ఉట్టి వేసిన తర్వాత నెల రోజులుగా ఇరవై రోజులు అయినా సంచులు వస్తారు ఎవరు రేపు వస్తుంది లారీ ఎల్లుండి వస్తున్నాయి సొసైటీ చైర్మన్ చెప్పడం వైస్ చైర్మన్ చెప్పడం జరిగింది ఒక ఇవ్వడం జరిగింది మిమ్మల్ని చెప్పినాము ఇది గతంలో సుఖ ఇదే కథ జరిగింది ఇప్పుడు సుఖ ఓ ఇరవై లారీల పాటి మొత్తం ధన్యం తాల్చి ములకలు వచ్చి మన చేతిలో చూసుకుంటున్నారు ఈడమిత్రులరా నీరు సుఖం ఆలోచించండి రైతు పండించిన అన్నమే మనం ఐదు ఎదుకలు తింటున్నాం రైతు లేకపోతే మన రాజ్యం ఎవరి సుఖం పుట్టి అన్నం చేతులు చేతుకో దయచేసి ఈ కొనుగోలుదారులు గుమ్మక్కై దళారుతోని లారీలు ఆపుకుంటూ మురాలకు టెంపర్ వరకు కిరాయి ఇచ్చుకుంటూ రైతులను బాధ పెడుతూ ఇక్కడ మోసగించబడుతున్నారు ఇక్కడ ఒకరు రాస్తే బేగం లార్లు పోతున్నాయి ఇటు ఆల ఊరుకు రెండు మూడు లార్లు పోతే మా ఊరుకు ఒక వస్తున్నది ఇది గతంలో కలెక్టర్స్ వినం జరిగింది విన్నత పత్రం జరిగింది దయచేసి రైతులను ఇబ్బంది చేసి ఏది మాపి రుణమాఫీ అన్నారు ఏ మాపి ఏ మాపి ఇచ్చినా ఆ మాపి అట్లా తీస్తున్నారు మొత్తం అది కొట్టుకపోతున్నది అన్నముకు లేదు అన్నము రామచంద్రం ఉన్నది కొద్దిగా రాత్రి పన్నెండు గంటలకు మూడు గంటలకు కాయలు కాకుండా మనిషి ఉన్నారు రైతులు అటువంటి పరిస్థితి ఉండగా సుఖ వీళ్ళకి ఇంత గోసలేదు లారీ వాళ్ళకు ఈ దళారులకు సిక్కు సీటు కలెక్టర్ గారు ఇంతకుముందు నాలుగు రోజుల కింద వచ్చారు ఎక్కడ బైపాస్ గుట్టగాడ దోబిగాడలో ఏమన్నారు వారం రోజుల్లో మామిడి పెళ్లి పెరికేటు కోటారుమూరు అన్నీ లేపుతామన్నారు ఇంతవరకు ఒక్క అక్కడ సుఖం ఇదే కథ బైపాసు వచ్చిన స్థలం ఇదే కథ ఆర్డిఓ గారు వచ్చాను ఎంఆర్ఓ గారు వచ్చాను కలెక్టర్ గారు వచ్చు ఇదే జరిగింది రైతులను ఆదుకోకపోతే రాజ్యం లేదు అని చెప్పడం ధర్మార్థం కాదు పాటించడం అమ్మలకు తీవాలి చెప్పడం మస్తు చెప్పచ్చు అమ్మలకు తెస్తే మా వామ పిల్లలకు అమ్మా మేము చేయంటమా ఎవరి మీకే అర్థమైతే అప్పుడు మాకు సొసైటీ సహకరించలేదు కాబట్టి ఇప్పుడు రోడ్ ఎక్కినాము తినడానికి తిండి లేకుండా అయిపోతున్నది పట్టుకోవడానికి బట్టలు లేకుండా అయిపోతున్నది కానీ ఇది అరీ ఘోరంగా ఉన్నది మీరు ఎంఆర్ఓ గారా ఆటోవారు వచ్చిన దాకా ఈ ధర్నా ఇంకా ఉధృతం చేస్తాం కానీ అంతవరకు లేచేం లేదు సాయంత్రం నాలుగు గంటల అంటా వారు ఇక్కడ పెట్టుకొని తినడానికి సిద్ధంగా ఉన్నామని వినవిస్తున్నాను టోటల్ గా సొసైటీ కదా సార్ అంటే కోవెన్పేటి కోవెన్పేటి ఒకటే సొసైటీ కోవిడ్పేట ఊరు మామిడి పెళ్లి కూడా ఊరే ఒక సొసైటీ నుంచి ఈ రోజు కూడా లోడ్ అవుతున్నారు సార్ మా దగ్గర లోడ్ కాంటాయి గత ఇరవై రోజులు అవుతుంది సార్ ఈ సంచి లోడ్ అయ్యి సార్ గోవెన్పేటలో లోడ్ అయింది గోవెన్పేటి పోతున్నది మరి మామిడి మామిడిపేళ్ళ లోడ్ అవుతుంది కాంటైంది ఎందుకోలేదు

โจ๊ก ने बैग ले, ले तो मू కావాల కదా ఈ జోక్ నే బ్యాగ్ ని ఉన్నమే నేను ఒక లోడ్ కొడుతున్నా లోడ్ ని నాకనే లోడ్ కారుండి మీకు అర గంటలో లారి గంటలో లారి చెప్పి లోడ్ తీయండి కాంటైనే చెప్పిస్తారు కాంటైనే కాంటైనే కోసం కండి నిసుతమ్మనే ఉద్దోనే ఆలోచన రాకున్నా కాంటాకిటింగ్ మని సర్ సర్ అసలు పల్కిని కావాలి సర్ ఓర ఓర ఏయ్ నేనే మాట్లాడను ను నాకుది నేనే మాట్లాడను సర్ కుపరకింద సర్ ఓకే సర్ మీరు పనిల గురించి మాట్లాడు ఓకే నాకు సంతోషం మీరు ధన్యవాదాలు ఇప్పుడు ఏవైతే తడిసినా ఉన్నాయి ఉన్నాయో లేకపోతే ఇన్వెల్ హాఫ్ అన్ అవర్ వస్తా ఉన్నాం అయితే ఇప్పుడు కుప్పలు ఉన్నాయి సార్ ఆ కుప్పలకు ఏ రోజు వస్తారు చెప్పండి సార్ ఏ రోజు వస్తా చెప్పండి మేము గోవిందేట్ సొసైటీ అడగాం బాడుపల్లి నుంచి ఒక్కరు కూడా గోవిపేట చైర్మన్ కానీ ఆయన ఏమో రమేష్ ఎవరికి మేము ఫోన్ చేసాం మాకే చెప్పండి సార్ మేము గోవిడ్ పేర్ సొసైటీ అసలు ఏమో సన్నాపరాడు అయితే వాళ్ళే నింపాలా వాళ్ళే కంటే మొదటి సమస్య లేబర్ లేదు లేబర్ ఆరుగురు పెడతారు ఆరుగురు కూర్చుంటే మళ్ళీ రెండు ఊర్ల మెయిన్ సమస్య లేబర్ లేకుండా ఈజీ రాకే సార్ சரி கொட்டேன் வந்து பதினாறு